హాయ్ అండి, welcome back to Anu's Home Foods. అందరూ దీవాళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకు కమెంట్స్లో షేర్ చేయండి. నువ్వేంటక్క అసలు కనీసం విశేష్ కూడా చెప్పలేదు, ఇప్పుడేమో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అని అని అంటారా? దానికి ఓ పెద్ద రీజనే ఉందిలేండి. నా సిచ్యువేషన్ అయితే అస్సలు బాగాలేదు, మేము ఏమీ సెలబ్రేట్ చేసుకోలేదు, అందుకే నేను కనీసం విశేష్ కూడా చెప్పలేని పరిస్థితి, అందుకే చేయలేదన్నమాట. ఇంకా ఈ వీడియోలోకి వస్తే ఇది rasgulla రెసిపీ అండి. ఈ రోజు ఈ rasgulla రెసిపీ చూపించబోతున్నాను. మరి ఇది ఎప్పుడు చేసావు అని అని అడుగుతారా? ఇదైతే ఒక ఫిఫ్టీన్ డేస్ బిఫోరే షూట్ చేశానండి, అది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా దీపావళికి ముందే పోస్ట్ చేయాల్సింది, కానీ నాకు వీలు పడలేదనమాట. అయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. Sorry for the late. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అడుగు మందంగా ఉన్న ఒక కడాయిని తీసుకోవాలి. ఈ రెసిపీకి అయితే నాన్ స్టిక్ కడాయిలు అయితే బాగుంటాయి అండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటాయి. నేనైతే ఇక్కడ టూ లీటర్స్ పాలని యూజ్ చేసి rasgulla చేస్తున్నాను. మీరు కావాలంటే దీంట్లో హాఫ్ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్ హాఫ్ చేసుకుంటే మీరు చేసుకునే క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుందనమాట. ముందుగా రెండు లీటర్ల పాలని కడాయిలో యాడ్ చేసుకుని వీటిని బాగా మరిగించుకోవాలి. పాలు మరిగే లోపల మనకు ఒక రెండు చిన్న పండ్లు ఉన్నాయండి. అవి ఏంటి అంటే ఇలా ఒక పెద్ద బౌల్ తీసుకొని దాని మీద స్ట్రైనర్ పెట్టుకుని అలాగే ఒక కాటన్ క్లాత్ ని తడిపి వడగట్టుకోవడానికి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు తీసుకొని అందులో నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. వెనిగర్ ప్లేస్లో మీరు నిమ్మకాయని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెనిగర్ లో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకో. ఈ లోపల మనకి పాలు కూడా బాగా మరిగిపోయినాయండి. ఇలా మరిగిపోయిన పాలలో ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా వెనిగర్ ని యాడ్ చేసుకోవాలి. ఇలా వెనిగర్ యాడ్ చేయగానే పాలు విరగడం స్టార్ట్ అవుతాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా వెన్నలాగా మొత్తం అంతా పైకి తేలుతుంది అనమాట. ఇలా పైకి తేలంగానే స్టవ్ ఆపేసుకొని ఈ విరిగిన పాలని వడగట్టుకోవాలి. పాలలోకి వెనిగర్ యాడ్ చేసేటప్పుడు అంతా ఒకటేసారి యాడ్ చేయకోకుండా కొంచెం కొంచెంగా మినిట్ వన్ మినిట్ గ్యాప్ ఇచ్చి వేసుకున్నామనంటే కిన ఇలా వెన్నలాగా ఫామ్ అవుతుందన్నమాట. అంతా ఒకటేసారి పోసారనుకోండి, పెరుగు విరిగిపోతే ఎలా అవుతుందో అలా అవుతుంది. వెనిగరు కొంచెము పులుపు తగులుతుంటది కదండి, అందుకోసం అనేసి ఇందులో ఒక రెండు మూడు గ్లాసుల చల్లని వాటర్ పోసేసి దీనిని ఒకసారి బాగా కడుక్కోవాలి. అప్పుడు ఆ పులుపు అనేది పోతుందనమాట. ఆ తర్వాత ఆ క్లాత్ని ఇలా చుట్టేసి మొత్తం వాటర్ పోయేలాగా దీనిని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఇలా ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులో చిన్న ప్లేట్ బోర్లించుకొని దాని మీద పన్నీర్ పెట్టేసి పన్నీర్ మీద ఏదైనా బరువు పెట్టుకోండి. అందులో ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉంటే మొత్తం పోతాయి. ఈలోగా మనము షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. ముందు స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక వెడల్పాటి కడాయిని పెట్టుకోవాలి. ఎందుకంటే rasmalai ఉడికేటప్పుడు చాలా పెద్దగా ఉబ్బుతాయి. ఒక కప్పు షుగర్ ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఆరు కప్పుల వాటర్ ని యాడ్ చేసుకొని దీనిని బాగా మరిగించుకోవాలి. ఇందులో కొన్ని నేను మిస్టేక్స్ చేశానండి, అవి టిప్స్ లాగా చెప్తాను, మీరు ఆ మిస్టేక్స్ చేయకోకుండా చెయ్యండి, పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇప్పుడు పన్నీర్ కూడా బాగా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిపోయిన తర్వాత పన్నీర్ని మొత్తం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పన్నీర్ అనేది మరీ సాఫ్ట్గానూ ఉండకూడదు, అలాగని గట్టిగానూ ఉండకూడదండి. మీడియం సాఫ్ట్నెస్తో ఉండాలన్నమాట. అప్పుడు రసగుల్లాలు గట్టిగా రాకుండా సాఫ్ట్గా వస్తాయి. ఇలా పన్నీర్ని మిక్సీలో యాడ్ చేసుకుని దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేత్తో కలపాలి అంటే చాలా టైం పడుతుంది కదా, అందుకనేసి నేను ఇలా మిక్సీ ఆడిస్తున్నాను అనమాట. ఇలా ఆడించిన తర్వాత అంతటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే పన్నీర్ అయితే చాలా గట్టిగా ఉండిపోయిందండి. అంటే వాటర్ అసలు ఏ మాత్రం లేదనమాట. అందుకనేసి నాకు కొంచెం గట్టిగా వచ్చినాయి. మీరు అలా చేయొద్దు. ఇలా మిక్సీ పట్టుకున్న పన్నీర్లో ఒక టేబుల్ స్పూన్ మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇన్ కేసు పన్నీర్ చాలా గట్టిగా అనిపిస్తుంది అనుకోండి, ఈ స్టేజ్లో ఒకటి రెండు స్పూన్ల వాటర్ని కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలి. అప్పుడు మనకి రసగుల్లాలు విడిపోకుండా, క్రాక్స్ రాకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పిండిని రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో బాల్స్ లాగా చుట్టుకోవాలి. బాల్స్ చుట్టుకునేటప్పుడు ఇలా ఏమాత్రం క్రాక్స్ లేకుండా రౌండ్గా చేసుకోవాలి. ఈ లోపల మనకు వాటర్ కూడా బాగా మరుగుతున్నాయండి. ఇలా షుగర్ వాటర్ ఒక్కొక్కటిగా ఇలా యాడ్ చేసుకొని వీటిని హై ఫ్లేమ్లో పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. చూడండి, పదహైదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇంకొంచెం ఉడికితే బాగుంటుంది అనిపించింది, అందుకని ఇంకొక ఐదు నిమిషాలు పెట్టాను. చూ చూసారా, ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. ఇలా బాగా ఉడికిన రసగుల్లాలని ఒక బౌల్లోకి తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నార్మల్ వాటర్లో యాడ్ చేశానండి. మీరు అస్సలు ఆ మిస్టేక్ చేయొద్దు. నార్మల్ వాటర్లో యాడ్ చేయడం వల్ల అవి చాలా చప్పగా అయిపోయినాయి అన్నమాట. ఇది నేను చేసిన సెకండ్ మిస్టేక్. నేను ఇదే మిగిలిపోయిన వాటర్తోనే షుగర్ సిరప్ రెడీ చేయబోతున్నానండి. ఇన్ కేసు మీరు షుగర్ సిరప్ ఇది వద్దు అని అనుకుంటే మీరు ఫ్రెష్గా రెండు కప్పుల షుగర్కి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసేసి షుగర్ సిరప్ రెడీ చేసుకోవచ్చు. ఇందాక నేను బౌల్లో నార్మల్ వాటర్ యాడ్ చేసేసి రసగుల్లాలు అందులో వేసాను కదండి. అప్పుడు ఆ ప్లేస్లో మీరు షుగర్ సిరప్ని యాడ్ చేసేసి ఇలా రసగుల్లాలని యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది నా థర్డ్ మిస్టేక్. ఇప్పుడు నేను మిగిలిపోయిన షుగర్ వాటర్ని సిరప్గా చేయబోతున్నాను కదా, అందులో ఇంకొక కప్పు షుగర్ని యాడ్ చేసుకుని మరిగించుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న రసగుల్లాలని ఇందులో యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోయిందండి. అంతేనండి, రసగుల్లాలు అయితే రెడీ అయిపోయినాయి. కుకింగ్ వీడియో ఛానల్ అని చెప్పేసి నువ్వు ఇన్ని మిస్టేక్స్ చేస్తున్నావు నీకేం వచ్చు అని అనుకోవద్దండి. నేను కూడా ఫస్ట్ టైం చేసాను, అందుకనేసే ఇన్ని మిస్టేక్స్ చేశాను. అందుకే ఆ మిస్టేక్స్ మీరు చేయకూడదని చెప్పేసి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మామూలుగా నేను వీడియోని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు, నేను మిస్టేక్స్ చేసినాను అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ చెప్పాను అని అంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేసి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే Anu's Home Food channel subscribe చేసుకోండి. Have a nice day.